అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మాలాగా ఎవరు కూడా మోసపోకూడదు అని ముందు జాగ్రత్తగా మీ దృష్టికి ఈ మోసాన్ని తీసుకొస్తున్నాం. యూట్యూబ్లో శారీస్ బిజినెస్ చేసే maguva collections అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. పేరు ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, maguva collections. వీళ్ళది గుంటూరు నగరపాలెం అని చెప్పారు. వాళ్ళ దగ్గర మేము అక్టోబర్ ఇరవై మూడో తారీఖు మూడు శారీస్ బుక్ చేసి అమౌంట్ పంపించాం. సరే, వాళ్ళకు కూడా చాలా ఆర్డర్స్ ఉంటాయి కదా అని మూడు నాలుగు రోజులు వెయిట్ చేసి ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామని అనుకున్నాము. ఈలోగా తుఫాను అక్కడ ఆ ప్రాంతంలో అంతా అని చెప్పి చాలా డిస్టర్బెన్స్ జరిగింది. సరే, మేము కూడా వెయిట్ చేసాము. అలా ఒక టెన్ డేస్ అయింది. మళ్ళీ మేము చీరలు పంపిస్తారా అండి, ట్రాక్ నెంబర్ ఇస్తారా అని చెప్పి అడిగితే వాళ్ళు ఒక వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేశారు. ఆ శారీస్ మిస్ప్రింట్ వచ్చాయండి, మళ్ళీ ఆ పదిహేను వందల అమౌంట్కి లైవ్లో మీరు ఇంకేమైనా బుక్ చేసుకోండి పంపిస్తాము అన్నారు. తర్వాత డ్రెస్సెస్ కలెక్షన్స్ పెట్టారు. ఒక డ్రెస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే సరే మూడు డ్రెస్సులు బుక్ చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతాయి కదా అని చెప్పి మేము ఆ త్రీ డ్రెస్సెస్ బుక్ చేసి వాళ్ళతో చెప్పాం. వాళ్ళు మళ్ళీ రెస్పాండ్ ఇచ్చారు, ఇవి మావి కాదండి, మేము వేరే వాళ్ళవి మేము సేల్ చేస్తున్నాము అని చెప్పారు. మాకు అది ఎంత నమ్మశక్యంగా అనిపించలేదు. మళ్ళీ సరే అన్నారు కదా, మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ ఎందుకు అని చెప్పి మళ్ళీ శారీస్ మూడు సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో చెప్పాం. అయితే అప్పటి నుంచి ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా రెస్పాండ్ లేదు, మెసేజ్ చేసినా కూడా అసలు రెస్పాన్స్ లేదు. మా వాట్సాప్ని బ్లాక్ చేసేసారు, యూట్యూబ్ లైవ్లో మా అకౌంట్ని కూడా బ్లాక్ చేసేసారు. ఇలా చెప్పకూడదు కానీ కనీసం సిగ్గైనా కూడా లేకుండా వెకిలి చేష్టలు చేస్తూ అర్ధరాత్రి దాకా లైవ్లు పెడుతూ మోసాలు చేసి డబ్బులు సంపాదిస్తూ బ్రతుకుతున్నారు. ముందు చాలా తీయగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి దయచేసి ఎవరు కూడా ఈ maguva collections వాళ్ళ వల్ల మోసపోకండి. ఇప్పటి నుంచైనా ఎవరు కూడా వీళ్ళ దగ్గర శారీస్ బుక్ చేసుకోకండి. ఈ విషయం మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నమస్కారం.